జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. పంచగ్రహ కూటమి గురించి చాలామంది భయపడుతూ మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఏదో బీభత్సం జరుగుతుందట కదా, ఏదో ఉపద్రవం వస్తుందట, కొత్త వ్యాధులు, తగ్గలేనటువంటి వ్యాధులు, కరోనా కంటే తీవ్రమైన వ్యాధులు వస్తున్నాయట కదా, మా రాశి వాళ్ళకు అస్సలే బాగుండదంట కదా, మరి మేము ఏం చేసుకోవాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వాస్తవానికి ఈ మనకి ఉన్న సౌరమాన కుటుంబంలో గ్రహాలు మారడం అనేది మామూలుగా జరుగుతూ ఉంటుంది. అయితే దీనిలో భాగంగానే మనకి వృషభ రాశిలో శని, బుధుడు, గురువు, శుక్రుడు, చంద్రుడు ఈ గ్రహాలన్నీ కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తే దీన్ని పంచగ్రహ కూటమి అని అంటారు. ఇది ఎప్పుడు ప్రవేశిస్తుంది అని అంటే ఐదవ తేదీ నాడు ప్రవేశిస్తూ ఐదు ఆరు రెండు రోజులు కూడా ఉంటుంది. ఈ ఐదు ఆరు రోజుల తర్వాత చంద్రగ్రహం మారుతూ చాతుగ్రహ కూటంగా ఏర్పడుతుంది. ఇలాంటి కూటములు ఈ మన సౌరమాన కుటుంబంలో జరగడం మామూలుగా జరుగుతూనే ఉంటాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో అయితే అష్టగ్రహ కూటమి ఏర్పడింది. ఇంకా అష్టగ్రహ కూటమి ఇంకా తీవ్రమైన ప్రభావం చూపించాలి. కానీ ఆ కూటమి ఏర్పడినప్పుడు ఏర్పడినప్పుడు అందరూ కూడా భగవంతుడిని స్మరిస్తూ భగవంతుడి ధ్యానంలో బ్రతుకుతూ వాళ్ళకున్న ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవడం జరిగింది. ఈ కూటమితో ఎటువంటి భయాలు లేవు. చక్కగా ప్రతి ఒక్క రాశి వాళ్ళు అంటే ప్రతి ఒక్కరూ కూడా మీకు నచ్చిన భగవంతుడిని ఆరాధిస్తూ తల్లిదండ్రులకు నమస్కారం చేస్తూ ఆ రెండు రోజులు భగవంతుణ్ణి స్మరిస్తూ స్తోత్ర పారాయణాలు చేసినట్లయితే ఎటువంటి దోషాలుండవు. ఏ రాశి వాళ్ళకైనా ఏ దోషమున్నా కూడా తొలగిపోతుంది. అది అనారోగ్యం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అందుకే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే భయపడకండి, దీని ద్వారా ఎటువంటి చెడు జరగదు. మనం ఎంతైతే మంచి చేస్తూ పోతూ ఉంటామో మనకంతా మంచే జరుగుతుంది. కానీ ఈ భయాన్ని క్రియేట్ చేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళని మనం ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉన్నాం. శాంతులు అని చెప్పేసి ఇంకా ఈ దోషం ఉంది, ఆ హోమాలు చేయాలి, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు తోచినంతగా తీసుకుంటూ ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కనుక ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఈ పంచగ్రహ కూటమి కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత చంద్రుడు ఎలాగూ మారుతూ ఉంటాడు కనుక చాతగ్రహ కూటంగా ఏర్పడుతుంది. ఎక్కడ భయపడాల్సిన పని లేదు. అందరూ కూడా ధైర్యంగా ఉండండి. నచ్చిన భగవంతుని ప్రార్థించండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.